మన ఇండియన్ టీమ్ క్రికెటర్స్లో పరిచయం అక్కర్లేని పేరు విరాట్ కోహ్లీ. అతి తక్కువ కాలంలోనే తన బ్యాటింగ్తో ఎన్నో రికార్డ్స్ని బ్రేక్ చేసి, ఎన్నో అవార్డ్స్ని కూడా అందుకొని కొన్ని కోట్ల మంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. అయితే ప్రస్తుతం విరాట్ ఇంగ్లాండ్తో జరుగుతున్న టెస్ట్ సిరీస్కి బ్రేక్ కోరడం చర్చనీయాంశంగా మారింది. మొదటి రెండు టెస్టులకే అందుబాటులో లేరని బీసీసీఐ ముందు ప్రకటించింది. ఇప్పుడు తర్వాత మ్యాచెస్లో కూడా కోహ్లీ రావట్లేదని తెలుస్తోంది. అయితే రీసెంట్గా South African former cricketer A B D Virat family టైంని స్పెండ్ చేస్తున్నాడు. తన భార్య అనుష్క రెండో బిడ్డకి జన్మనివ్వబోతోంది. ఈ టైం తనకు చాలా ఇంపార్టెంట్ అని చెప్పడంతో ఫ్యాన్స్ అంతా జూనియర్ కోహ్లీ వచ్చేస్తున్నాడు అంటూ చాలా ఎగ్జైట్ అయ్యారు. కానీ ఈరోజు ఏబిడి చేసిన కామెంట్స్ అందరినీ కన్ఫ్యూజన్లో పడేశాయి. ఫ్యామిలీ ఎప్పుడూ ముందుంటుంది, అది మన ప్రయారిటీ. అదే నేను యూట్యూబ్లో కూడా చెప్పాను. కానీ నేను ఒక టెరిబుల్ మిస్టేక్ చేశాను. ఒక తప్పుడు సమాచారాన్ని, ఏమాత్రం నిజం లేని ఇన్ఫర్మేషన్ని ఇచ్చాను. అక్కడ ఏం జరుగుతుందో ఎవరికీ తెలీదు. తనకి మంచి జరగాలని మాత్రమే నేను ఆశిస్తున్నాను. తను బలంగా, మంచి హెల్త్తో, ఫ్రెష్గా మళ్ళీ కంబ్యాక్ ఇస్తాడని నేను ఆశిస్తున్నాను అంటూ వెల్లడించాడు ఏబిడి. అంటే సెకండ్ చైల్డ్ రాబోతున్నాడనేది ఫాల్స్ న్యూస్ అని ఏబిడి చెప్పే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఏబిడి ఇలా చెప్పడంతో అసలు విరాట్ ఫ్యామిలీలో ఏం జరుగుతుంది, ఎందుకు తన సోషల్ మీడియాలో కూడా పెద్దగా యాక్టివ్గా కనిపించట్లేదు అంటూ రకరకాల ఊహాగానాలు మొదలయ్యాయి.